కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి చిద్విలాసులారా. ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నిస్ రికార్డ్ కొరకు ఊటుకూరి సీనన్న ఆశయ సాధనలో రాజేషుని సీనన్న ఆధ్వర్యంలో గాజుల సీనన్న భోగా సీనన్న పాక సీనన్ పాత సీనన్న కస్తూరి సీనన్న వడపల్లి సీనన్న గుండి సీనన్న చింత సీనన్న.
కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి చిద్విలాసులారా.
ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నిస్ రికార్డ్ కొరకు జగిత్యాల సీనన్నలు కోరుట్ల సీనన్నలు మెట్పల్లి సీనన్ ధర్మపురి సీనన్నలు. కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి చిద్విలాసులారా.
కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి చిద్విలాసులారా.
ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నిస్ రికార్డ్ కొరకు మల్లాపూరు సీనన్నలు కత్లాపూరు సీనన్నలు మేడిపెల్లి సీనన్ ఇబ్రహీంపట్నం సీనన్నలు.
కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి చిద్విలాసులారా.
ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నిస్ రికార్డ్ కొరకు బుగ్గారం సీనన్నలు వెలగటూరు సీనన్నలు గొల్లపెల్లి సీనన్ పెగడపెల్లి సీనన్నలు.
కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా,
తరలి రండి తరలి రండి చిద్విలాసులారా. ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నిస్ రికార్డ్ కొరకు సారంగపూరు సీనన్నలు బీరుపూరు సీనన్నలు మల్యాల సీనన్ కొడిమ్యాల సీనన్నలు.
కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా,
తరలి రండి తరలి రండి చిద్విలాసులారా. ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నిస్ రికార్డ్ కొరకు రాయికలు సీనన్నలు భీమారం సీనన్ ఎండపల్లి సీనన్నలు.
కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి చిద్విలాసులారా.
ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నీస్ రికార్డు కొరకు మనమంతా వస్తాడని చూస్తాడు ఊటుకూరి. మన కోసం వెళ్ళాలి, మనమంతా వెళ్ళాలి, విజయవంతం చెయ్యాలి. దయ ఉంచి రండి, దయచేసి రండి, రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి శ్రీనివాసులారా. మేమంతా వస్తాము మీతో పాటు, తెస్తాము పది మందిని మాతో పాటు. కదలి రండి కదలి రండి శ్రీనివాసులారా, తరలి రండి తరలి రండి చిద్విలాసులారా. ఇరవై ఆరు అక్టోబరు కరీంనగర్ సభకు గిన్నీస్ రికార్డ్ కొరకు, గిన్నీస్ రికార్డ్ కొరకు, గిన్నీస్ రికార్డ్ కొరకు.